ఆదికాండం 35వ అధ్యాయం మొదటి వచనం చదువుకుని మనం ముందుకు వెళ్దాం. జాగ్రత్తగా వినండి. ఆదికాండం 35వ అధ్యాయం మొదటి వచనం చదువుకుని మనం ముందుకు వెళ్దాం. దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుటి నుంచి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠమును కట్టుమని చెప్పాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరూ నడిపించి బలపరిచి కృప చూపించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి నూరంతల పంటను ఉంచిన కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఇది చాలా అద్భుతమైన మాట, చాలా జాగ్రత్తగా వినాలి. దేవుడే చెప్తున్నాడు యాకోబుతోటి, యాకోబు నువ్వేం చేయి, లేచి బేతేలునకు వెళ్ళు, అక్కడ నివసించు, అక్కడ నివసించి నీ సహోదరుని ఏశావు ఎదుట నువ్వు పారిపోతున్నప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ ఒక బలిపీఠం కట్టుమని చెప్పాడు. హల్లెలూయా. గమనించాలి ప్రియులారా, ఈ రోజున నీ ప్రయాణం ఎక్కడికి వెళ్ళిపోయింది? దేవునికి దూరంగా వెళ్ళిపోయిందా? లేకపోతే దేవుడు ఆశీర్వదించిన తర్వాత దేవుడు ఆశీర్వాదంలో మునిగిపోయావా? దేవుడిచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోకుండా మరి జీవితాన్ని ఎలా గడుపుతున్నారు? ఒక్కసారి ఆలోచన చేసుకుందాం. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతో చెప్తున్నాడు, నువ్వు లేచి బేతేలుకి వెళ్ళు. ఎక్కడికి వెళ్ళాలి? బేతేలుకి వెళ్ళు. దేవుడు నీతో మాట్లాడిన ప్రదేశానికి వెళ్ళు. నీ జీవితపు తొలి దినాలు గుర్తు చేసుకో. ఇప్పుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఎక్కడి నుంచి ఎక్కడికి దేవుడు నిన్ను తీసుకుని వచ్చాడో, లేచి దేవుని స్తుతించు. హల్లెలూయా. బలిపీఠం కట్టు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవునికి బలిపీఠం కట్టు అంటే నువ్వు మోకరించు, నువ్వు ప్రార్థన చేయి, నువ్వు లేచి దేవుని సన్నిధిలో గడుపు. గతంలో నీ జీవితం ఎటువంటి జీవితం, ఈరోజు దేవుడు నిన్ను ఎంతగా హెచ్చించాడు. గతంలో నీ పరిస్థితి ఎటువంటిది, ఈరోజు దేవుడు నిన్ను ఎంతగా హెచ్చించాడు. గతంలో నువ్వు ఎటువంటి బంధకాల్లో ఉన్నావు, ఈరోజు దేవుడు నిన్ను ఎంతగా హెచ్చించాడు. హల్లెలూయా. ఇది గుర్తు తెచ్చుకో. కాబట్టి నువ్వు లేచి బలిపీఠం కట్టు, మిగతా పనులు ఆయన చేస్తాడు. నీకు ఏది చేయాలో, ఎప్పుడు చేయాలో, ఎలా చేయాలో నీకు అన్నీ తెలుసు. దేవుడు యాకోబుతో చెప్తున్నాడు, నువ్వు లేచి బేతేలుకి వెళ్ళు, దేవుని పట్టణానికి వెళ్ళు, దేవుడు నీకు కనబడిన ప్రదేశానికి వెళ్ళు, దేవుడు నీతో మాట్లాడిన ప్రదేశానికి వెళ్ళు, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్న పిలుపుని గుర్తు తెచ్చుకో, దేవుడు నీ పట్ల కలిగిన ఉద్దేశాన్ని గుర్తు తెచ్చుకో. నువ్వు పారిపోయావు కదా అప్పుడు, ఈరోజు నువ్వు బహు జనంగా మార్చబడ్డావు, ఇప్పుడు గొప్ప బహు ధనవంతుడు అయ్యావు, బహు విస్తరించబడ్డావు. ఇక్కడే ఉండిపోద్దు, నువ్వు లేచి అక్కడికి వెళ్ళు. నువ్వు దేవునితో ఏమి నిబంధన చేసుకున్నావు? నా సంపాదన అంతట్లో దశం భాగిస్తానని మరి నిర్ణయం చేసుకున్నావు కదా యాకోబు.
నీకు బలిపీఠం కడతానని చెప్పి నిర్ణయం చేసుకున్నావు, ఎన్నో వాగ్దానాలు చేశావు. కానీ ఇదిగో ఈ సంపదలోనే మునిగిపోయావే, ఇక్కడే ఉండిపోయావే. కాబట్టి నువ్వు ఇక్కడ కాదు ఉండవలసింది, నువ్వు లేచి అక్కడికి వెళ్ళు. నువ్వు ఎక్కడైతే నివసించి నీ సహోదరుడు ఏశావు నుంచి పారిపోతూ ఉన్నప్పుడు ఆ భయం చేత నిస్సహాయ స్థితిలో, నిరుద్యోగ సమస్యలు, బంధకాల్లో, భవిష్యత్తే లేదు అనుకున్నటువంటి సమయంలో నువ్వు వాగ్దానం చేశావు కదా, నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠం కట్టు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. బలిపీఠం కట్టు అక్కడికి వెళ్ళి అని చెప్పి దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఈ రోజున ఈ మాటలు ఎవరితోటో దేవుడు మాట్లాడుతున్నాడు. గతంలో దేవుని ఎంతగానో దీనస్థితిలో నువ్వు ఉన్నప్పుడు, భయంకరమైన పరిస్థితుల్లో నువ్వు ఉన్నప్పుడు, భయంకరమైన బంధకాలు నువ్వు ఉన్నప్పుడు మొక్కుబడి చేసుకుని ఉంటావు కదా, దేవా నన్ను హెచ్చించినట్లయితే, నాకు ఉద్యోగం ఇచ్చినట్లయితే, నాకు ఆరోగ్యం ఇచ్చినట్లయితే, నాకు వివాహం జరిగినట్లయితే, ఇలా ఏదో సమస్యలు ఉండి నువ్వు దేవునికి మొక్కుబడి చేసుకుని ఉంటావు. నిరంతరం నీ సన్నిధిలో ఉంటాను దేవా, ప్రతిరోజు 3:30 లేచి నిన్ను మరి ఈ స్తుతిస్తాను దేవా, ఈ స్తుతి కార్యక్రమంలో పాలు పంచుకుంటాను దేవా, నా ద్వారా అనేక మంది నీ వైపు నడిపిస్తాను దేవా అని చెప్పావు. గతంలో కూడా చేసి ఉండొచ్చు. హల్లెలూయా. ఆ తీర్మానం ఈరోజు ఉన్నదా లేదా? అదే చెప్తున్నాడు. నువ్వు హెచ్చించబడ్డావేమో, నువ్వు అభివృద్ధి చెందిపోయావేమో, నీకు సమస్య లేనటువంటి పరిస్థితి నీకు వచ్చేసిందేమో. అయితే యాకోబు లేచి బేతేలుకు వెళ్ళు. పారిపోయావు కదా, పారిపోతున్న సమయంలో ఒక వాగ్దానం చేసుకున్నావు కదా, దేవుడికి కనబడ్డ దేవుడితో మాట్లాడావు కదా, ఏమని మొక్కుబడి చేసుకున్నావు, వెళ్ళు అక్కడ బలిపీఠం కట్టమని చెప్పాడు దేవుడు. వెంటనే యాకోబు తన ఇంటి వారితో, తన యొద్ద ఉన్న వారందరితోనూ, మీ యొద్ద ఉన్న అన్ని దేవతలను తీసి పారవేసి మిమ్మల్ని మీరు శుచిపరుచుకొని మీ వస్త్రాలను మార్చుకొనుడి. మనం లేచి బేతేలుకు వెళ్దాం. నా శ్రమ దినమున నాకు ఉత్తరం ఇచ్చిన, నేను వెళ్ళిన మార్గమున నాకు తోడైన దేవునికి అక్కడ బలిపీఠము కట్టేదనని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం చేస్తాడంటండి? బలిపీఠం కడదాం అంటున్నాడు. నా శ్రమదినములు నాకు తోడై ఉన్నాడు, నన్ను విడిపించాడు, నన్ను గొప్ప చేశాడు, ఈ రోజు నన్ను సజీవ లెక్కలో ఉంచాడు. ఆ కరోనా వైరస్ సమయంలో అనేక మంది చనిపోతే నన్ను దేవుడు నన్ను ప్రాణంతో ఉంచాడు. ఆ రోజు నేను తీర్మానం చేసుకున్నాను, దేవా నా జీవితకాలం నువ్వు సేవ చేసుకుంటాను, నువ్వు స్తుతిస్తానని. కానీ ఈ రోజు నేను జయించలేకపోతున్నానే. ఆ రోజున దేవుడు నా జీవితంలో ఎన్నో అద్భుతాలు చేస్తే వాటన్నిటిని మర్చిపోయాను నేనే. అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు, యాకోబు వెళ్ళవయ్యా, బలిపీఠం కట్టు అంటే నువ్వు వెళ్ళి ఇప్పుడు ఏదో చర్చి కట్టమనో రాళ్ళతో ఏదో చేయమని కాదు. ఈ రోజున నీ బలిపీఠం నీ మోకాళ్ళ మీద కట్టుకోవాలి, నువ్వు ఇంట్లోనే కట్టుకోవాలి, నువ్వు మోకరించే కట్టుకోవాలి, నువ్వు ప్రార్థన చేస్తూ కట్టుకోవాలి, ఇలా ప్రార్థనలో గడుపుతూ కట్టుకోవాలి. సమస్య ఉందా లేదా అది కాదు, ఏదున్నా లేకున్నా నువ్వు దేవునికి బలిపీఠం కట్టాలి. దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉండాలి, దేవుని సన్నిధిలో గణపరుస్తూ ఉండాలి, దేవుని సన్నిధిలో స్తుతిస్తూ ఉండాలి. ఎప్పుడైతే దేవుడు మాట చెప్పాడో వెంటనే దేవుడు ఏం చేశాడంటనే తన ఇంటి వారితోనూ ఆ బంధువులందరితో వెళ్ళిపోలేదు. ముందేం చేసి శుచిపరుచుకోండి, అన్య దేవతలను తీసిపారేయండి. మీలో ఉన్నటువంటి బద్ధకాన్ని తీసిపడవేసేసేయండి. మీలో ఉన్న అలక్ష్యాన్ని తీసిపడవేసేసేయండి. మీలో ఉన్న అసహనాన్ని తీసిపడేసేసేయండి. చూడండి, ప్రార్థనకు వస్తాం, 2 నిమిషాలు అంటాం, వెళ్ళిపోతుంటుంటాం. ఇప్పుడు ఒప్పుకోలేలా, ఇప్పుడు కన్ఫెషన్లే, ఇప్పుడు స్థుతులే, చూద్దాం చివరిలో వాక్యం ఏముందిలే, చివరిలో శక్తివంతమైన ప్రార్థన అది సరిపోతులే అనుకుంటున్నారా? ఇదే నిర్లక్ష్య వైఖరి అనమాట ఇదంతా కూడా. ఏ వాగ్దానం చేసుకున్నాను? బ్రతుకు జీవుడా, ఈ జీవితం ఇచ్చినట్లయితే దేవా నన్ను బ్రతికిస్తే నా జీవితాంతం నీ సేవ చేస్తానని చెప్పారే, మర్చిపోయారేమో. దేవుడు ఈరోజు గుర్తు చేస్తున్నాడు. యాకోబు గుర్తు చేసినటువంటి దేవుడు యాకోబు వెంటనే ఒబీడియన్స్ చూపించాడు, వెళ్ళాడు, అద్భుతాన్ని చూశాడు. తన గృహస్థులందరినీ చెప్తున్నాడు, శుచిపరచుకోండి, శుభ్రపరచుకోండి, తీసి పడేసేసేయండి. ఏ విగ్రహాలైతే మీ జీవితంలో ఉన్నాయో, ఏ విధమైనటువంటి అపవిత్రత మీ జీవితంలో ఉందో, ఏ అంధకార శక్తులు మీ కుటుంబాన్ని ఏర్పడి చేస్తున్నాయో వాటన్నిటిని తీసి పడేసి దేవుని దగ్గరకు వచ్చి దేవుని స్తుతించండి, బలిపీఠం కట్టండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అన్నిటిని విడిచిపెట్టేసేసి దేవుని సన్నిధికి రావాలి. మనం నిద్రమత్తును విడిచిపెట్టాలి, మంచాన్ని విడిచిపెట్టాలి, మత్తును విడిచిపెట్టాలి, ప్రతి బంధకాన్ని విడిచిపెట్టాలి. ఈ రోజు నువ్వు ఏదైతే కోల్పోయావో అది తిరిగి సంపాదించుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సాయం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దానికంటే ఉత్తమమైనది ఇవ్వడానికి దేవుడు నీకు సాయం చేస్తున్నాడు. ఏదైతే నీ జీవితంలో మరి నిరాటంకంగా మారిపోయిందో దాన్నే దేవుడు గొప్ప కార్యంగా చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. పారిపోయినటువంటి యాకోబుని దేవుడు ఎంతగానో విస్తరింపజేశాడు, కానీ దేవుడి నిబంధన మాత్రం మర్చిపోలేదు. ఎన్నో నువ్వు బలిపీఠం కట్టు, నువ్వెంతగా హెచ్చించబడ్డా, నువ్వెంతగా దీవించబడ్డా, నువ్వు ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే నీవు మాత్రం మొదట చేయవలసిన బలిపీఠం కట్టు, దేవుని స్తుతించు, దానికి సిద్ధపరచు. ఎస్, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నమ్ముచున్నారా? అయితే ఈరోజు లేచి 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 అనే మాట పదే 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 ఎందుకు నేను చెప్తున్నానంటే, మనిషి మొట్టమొదటి విజయం లేవటం మీద ఆధారపడి ఉంటుంది. హల్లెలూయా. నువ్వు మంచాన్ని మత్తును జయించలేనట్లయితే దేన్ని జయించలేరు. అయ్యా లేవాలని ఆశ ఉందయ్యా, లేవలేకపోతున్నాను. అయ్యా రావాలని ఆశ ఉందయ్యా, రాలేకపోతున్నాను. కాదు, ఖచ్చితంగా లేవాలి, రావాలి, ఉండాలి. దేవుని సన్నిధిలో ఒక డిసిప్లిన్, ఒక విధమైనటువంటి మరి చక్కటి డిసిప్లిన్ అలవాటు చేసుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేసి ఇటువంటి కృప చూపించి, అలనాడు యాకోబు ఎలాగైతే మరి ఎక్కడో ఉన్నటువంటి వాడు బిజినెస్లో బిజీ అయిపోయాడు, భార్య పిల్లలతో బిజీ అయిపోయాడు. కానీ దేవుడు గుర్తు చేశాడు, వెళ్ళు, ఎక్కడ కాదు నువ్వు అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళి బలిపీఠం కట్టి నన్ను స్తుతించు, నన్ను మహింపరచు, నన్ను ఘనపరచు అన్నాడు. ఈ రోజు దేవుడు మీతో కూడా చెప్తున్నాడు, గతంలో ఎంతగా ప్రార్థించారా, గతంలో ఎంతగా స్తుతించారా, ఈ రోజు బిజీ అయిపోయారా, పెళ్ళైపోయి బిజీ అయిపోయారా, పిల్లలతో బిజీ అయిపోయారా, ఉద్యోగంతో బిజీ అయిపోయారా, ఏ సమస్యల్లో, ఏ బంధకాల్లో, ఏ పరిస్థితుల్లో మీరు బిజీ అయిపోయారో, అయితే దేవుడు ఈ రోజు నీతో చెప్తున్నాడు, reconnect, renew, hallelujah, refresh, hallelujah, return. మళ్ళా తిరిగి ప్రారంభించు, మళ్ళా తిరిగి ఉజ్జీవింపబడు, మళ్ళా వెళ్ళి బలిపీఠం కట్టు అంటున్నాడు దేవుడు. కడతారా? ఇక నుంచి స్థిరంగా దేవుని సన్నిధిలో ఉంటారా? అటువంటి భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు వారందరికీ అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.